ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం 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 శ్రీమాత్రే నమః. ఇదానీం వయం త్రయోవింశతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 23వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఇక్కడ కూడా పూర్వార్ధంలో 2 నామాలు, ఉత్తరార్ధంలో 3 నామాలు. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ ఒక పాదం, శ్లోక పూర్వార్థంలో ప్రథమ పాదం. కదంబవనవాసిని ద్వితీయ పాదం, సుధాసాగర మధ్యస్థ తృతీయ పాదం, కామాక్షి కామదాయిని చతుర్థ పాదం. మహాపద్మాటవీ సంస్థ ప్రథమం, కదంబ వనవాసిని ద్వితీయం, సుధాసాగర మధ్యస్థ తృతీయం, కామాక్షి చతుర్థం, కామదాయిని పంచమం. పంచపది అయం శ్లోకః. మహాపద్మాటవీ సంస్థ, అమ్మవారు పద్మ సరోవరం మధ్యలో ఉంటుంటారట. పద్మాసన స్థిత, పద్మహస్త, పద్మముఖి, పద్మదళాయతాక్షిణి. అటవి అంటే సంస్కృతంలో అటవి అంటాం, తెలుగులో అడవి అంటాం. అటవి అది సంస్కృతం, అడవి తెలుగు. ఏమిటి అటవి? పద్మాటవి, పద్మములతో నిండిన అటవి. అడవిలో పద్మాలు ఉంటాయా? మరి ఎందుకు చెప్పారు ఆ మాట? మహాపద్మాటవి, పైగా మహత్తరమైన పద్మములతో కూడిన అటవి. పద్మములతో అటవి అంటే సముదాయం అన్నమాట. పద్మముల సముదాయంతో కూడినటువంటి సరస్సు మానస సరోవరం అండి. సహస్రదళ పద్మాలతో ప్రకాశిస్తూ ఉంటుంది మానస సరోవరం. హంసలు విహరిస్తూ ఉంటాయి. అటువంటి సహస్రదళ పద్మాలతో కూడినటువంటి మహాపద్మాటవి అంటే మానస సరోవరం సంస్థ, అక్కడ ఉంటారు అమ్మవారు. కదంబవనవాసిని, కదంబ పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టం.
కదంబ వనవాసిని, తెలుగులో కడిమి చెట్టు అంటారు. కడిమె చెట్టు, కడిమె చెట్టు, కడిమె. సంస్కృతంలో కదంబ వృక్షం అంటారు. తెల్లటి బంతులు, తెల్లటి ఊరు మన కేసరాలు ఉంటాయి. మామూలుగా పద్మానికి ఎర్రటి కేసరాలు ఉంటాయి, పుప్పొడి కాడలు. కానీ ఈ కదంబ పుష్పానికి శ్వేతవర్ణంతో ఉన్న కాడలు ఉంటాయి. చుట్టూ సూదులు గుచ్చుకున్నట్టుగా, సూదులు దాన్ని గుచ్చితే ఎలా ఉంటుందో ఓ తెల్లటి బంతికి అలా ఉంటాయి. తెల్లటి సూదులు గుచ్చితే ఎలా ఉంటుందో అది వర్తులాకారంగా ఉన్న బంతి. ఆ బంతికి చుట్టూ రేఖాకారాల్లో సూదుల్లాగా కనిపిస్తుంటాయి గుండ్రంగా చుట్టూ. ఎంత బాగుంటుందండి అది కదంబ పుష్పం. కదంబ పుష్పాలంటే అమ్మవారికి చాలా ఇష్టంట. అందుకని ఏం చెప్పారు? కదంబ వనవాసిని, కదంబ వృక్షాలతో కూడినటువంటి ఆ వనంలో అమ్మవారు ఉంటుంటారట. అద్భుతమైన భావన. ఆంజనేయ స్వామి వారు కదలీ వనంలో సంచరిస్తుంటారట. అమ్మవారు కదంబ వనంలో సంచరిస్తుంటారట. కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ. మణిద్వీపం ఎక్కడుందండి? సుధాసాగరంలో ఉంది, అమృత సాగరంలో ఉంది, క్షీరసాగరంలో ఉంది. సుధాసాగర మధ్యస్థ, సుధాసాగర మధ్యస్థ. సుధా అంటే అమృతం అని కూడా ఉంది. అమృతసాగర మధ్య భాగంలో మణిద్వీపం ఉన్నది. ఆ మణిద్వీపంలో మహాపద్మాటవి ఉంది. ఆ మహాపద్మాటవి మధ్య కదంబవనం ఉంది. ఆ కదంబవనం మధ్య అమ్మవారు ఉంటున్నారు. ఎంత అద్భుతమైన భావన అండి. సుధాసాగర మధ్యస్థ. ఇంకా అమ్మవారు ఎంత అద్భుతమైన సౌందర్యవతి. అమ్మవారు సౌందర్య లహరి కదా అమ్మవారు. సౌందర్య ప్రవాహం, సౌందర్య తరంగాలు అలా ప్రకంపన ఇస్తుంటాయి. ఒకదాని వెంట సముద్ర తరంగాలు ఎలా ఉంటాయండి, ఒకదాని వెంట ఒకదాని వెంట ఒకటినే వస్తుంటాయి. అమ్మవారికి సౌందర్య లహరీలు, సౌందర్య తరంగాలు అలా వస్తుంటాయి. మనం ఎంత చూసినా ఇంకా వస్తూనే ఉంటాయి. అంత అద్భుతమైన సౌందర్య తరంగాలు. అలాంటి తరంగం కామాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, ముగ్గురమ్మలు. ఈ ముగ్గురమ్మల యొక్క నేత్రాలను ఎంత బాగా వర్ణించారండి శంకరులు వారు సౌందర్య లహరిలో. కామాక్షి సౌందర్య లహరి, లలితా సహస్రనామం, దేవి భాగవతం, ఇవన్నీ జాగ్రత్తగా సమన్వయించుకుంటూ చదివితేనండి మన జన్మ ధన్యం అవుతుంది. కామాక్షి, కామ అక్షి. ఏమిటి కామ అంటే? ధర్మబద్ధమైన కోరికను కామం అంటారు. ధర్మ అర్థకామ మోక్షేషు చతుర్విధ పురుషార్థ కామ ధర్మార్థకామ మోక్ష.
ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థములు. ఇందులో ప్రథమ స్థానం దేనికి ఉందండి? ధర్మ. చతుర్థ స్థానం దేనికి ఉందండి? మోక్ష. ఈ మధ్యలో ఉన్నవి అర్థ, కామ. అంటే ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన కామము మోక్షాన్ని కలిగిస్తాయి. అది ఇక్కడ సందేశం. ధర్మబద్ధములైన కామములు మోక్షాన్ని కలిగిస్తాయి. అటువంటి ధర్మబద్ధములైన కోరికలను మాత్రమే అమ్మవారు అనుగ్రహిస్తారు. కామ అక్షి. కంచిలో అమ్మవారిని చూడడానికి కళ్ళు చాలు, అంత అద్భుతంగా అలంకరిస్తారు. బ్రాహ్మీ ముహూర్తంలో అభిషేకం చేస్తారు, ఎంత అద్భుతంగా చేస్తారండి. తర్వాత అలంకరిస్తారు. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, కామాక్షి ధర్మబద్ధమైన కోరికలను అనుగ్రహించిన నేత్రములు వారు. అటువంటి అమ్మవారి యొక్క ఆ కామాక్షి అమ్మవారి నేత్రాలను అలా భక్తి భావంతో అలా చూస్తూ అమ్మవారిని ప్రార్థిస్తే మన ధర్మబద్ధములైన కోరికలను కూడా సిద్ధిస్తాయి. అది కామాక్షి. కామదాయిని. ఇక్కడ కామాక్షి అన్నారు, మళ్ళీ కామదాయిని ఏమిటి అంటే ధర్మబద్ధములైన కోరికలను మాత్రమే మనకు కలిగిస్తుంటారు అమ్మవారు. అమ్మవారిని సేవించే భక్తులకు అధర్మయుతమైన కోరికలు రానేరావు. శ్రద్ధాభక్తులతో భగవంతుడిని సేవించే వాళ్ళకు, అమ్మవారిని సేవించే వాళ్ళకు మధురమైన భావనలు, మధురమైన భాషణలు, మధురమైన ఆచరణలు ఉంటాయి. అంతేగాని వికృతమైన భావనలు, వికృతమైన భాషణలు, వికృతమైన ఆచరణలు వాళ్ళకు ఉండనే ఉండవు. కారణం కామదాయిని. ధర్మబద్ధములైన కోరికలను అనుగ్రహిస్తారు అమ్మవారు. ధర్మబద్ధములైన కోరికలనే మనసులో కలిగిస్తారు. అధర్మయుతములైనటువంటి ఎప్పుడూ మనలో చేరవు, రావు. నైవ ఆగమిష్యంతి. కామదాయిని మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః లలితాపరాభట్టారికా దేవ్యాః శ్రీమాతృదేవ్యాః పరిపూర్ణ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.